నమస్కారం అండి. నా పేరు నేరళ్ళ మల్లికార్జునరావు. నేను బ్రాహ్మణ సంక్షేమ వేదికలో గడిచిన 4 సంవత్సరాలుగా జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా బ్రాహ్మణ సంక్షేమ వేదిక మొట్టమొదటిగా 2020వ సంవత్సరం అందరికీ తెలిసిందే, కరోనా టైంలో ప్రారంభించబడింది. ఆ టైంలో బ్రాహ్మణ సంక్షేమ వేదిక బ్రాహ్మణుల యొక్క విద్యా, వైద్యం, ఉపాధి అవకాశాలు ఈ మూడింటినీ కూడా బ్రాహ్మణులకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో 2020వ సంవత్సరంలో ప్రారంభించినటువంటి బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కూడా దినదిన ప్రవర్ధమానై ఎంతో వెలుగొందుతోంది. అదేవిధంగా బ్రాహ్మణ సంక్షేమ వేదిక అనేది రేపు తర్వాత కార్యక్రమంలో చెప్తాం కూడా, అనేకమైనటువంటి కార్యక్రమాలను తలపెడుతూ ఇటు విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉపాధి అవకాశాల్లో కానీ, అంతేకాదు బ్రాహ్మణుల ఐక్యతను కోరుకొని బ్రాహ్మణ సంక్షేమ వేదిక నిజంగా నిజాయితీగా నర్మగర్భంగా చెప్తున్నానండి, బ్రాహ్మణుల్లోని రెండు తెలుగు రాష్ట్రం ఒక చెయ్యెత్తి వేలెత్తి చూపించడం కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ఐక్య వేదిక తలపెట్టినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా బ్రాహ్మణ సంక్షేమ వేదిక తలపెట్టి బ్రాహ్మణుల ఐక్యతకు పాటుపడుతూ ఇటు విద్యలోని వివిధ కాలేజీలతో టైఅప్ చేసుకోవడం కానీ, వైద్యం విషయంలో వివిధ ఆసుపత్రులతో ఒప్పందం కుదుర్చుకోవడం కానీ, ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఉద్యోగమేళ, వ్యాపార స్వావలంబన కార్యక్రమాలని కల్పించడంలో కానీ బ్రాహ్మణ సంక్షేమ వేదిక రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కూడా ముందంజలో ఉంది అనేటువంటి విషయాన్ని సగర్వంగా చెప్తున్నాను. ఈరోజు బ్రాహ్మణ సంక్షేమ వేదిక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రారంభించిన తర్వాత బ్రాహ్మణుల్లో చైతన్యం వచ్చిందనేది ముమ్మాటికి నిజం, ఇది కాదనలేనటువంటి నిజం. ఎందుకంటే బ్రాహ్మణ సంక్షేమ వేదిక కరోనా టైంలో బ్రాహ్మణులు ఎంత ఇబ్బంది పడ్డారు అనేది మేము కళ్ళతో చూసాం కాబట్టి దాన్ని ఇకపై కొనసాగించకూడదు, బ్రాహ్మణులకి అండగా ఏదో ఒక వేదిక అనేది ఉండాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో అత్యంతమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో బ్రాహ్మణ సంక్షేమ వేదిక ప్రారంభించబడింది. ఈరోజు మేము తలపెట్టినటువంటి ఉద్యోగ మేళా ద్వారా ఉద్యోగాలు సంపాదించినటువంటి బ్రాహ్మణులు ఉన్నారు. వ్యాపార స్వావలంబన ద్వారా వ్యాపార అభివృద్ధికి ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసుకుంటూ ఇంటి దగ్గర నుండే వ్యాపారం చేసినటువంటి మహిళలు కూడా ఉన్నారు. ఈ విధమైన కార్యక్రమాలే కాదు, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలను ఎప్పటికీ అందించడమే కాదు, మీకు ఒక్కసారి బ్రాహ్మణ సంక్షేమ వేదిక కార్యక్రమాలు చూసుకుంటే అక్టోబర్ 3, 2021 మనకి ప్రధానార్చకులతో మొదలుపెట్టుకుంటే నిన్న జరిగినటువంటి శ్రీ గురుభ్యో నమః కార్యక్రమాల వరకు కూడా వివిధ రంగాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణుల్ని, 1 ప్రధానార్చకులు, 2 అర్చకులు, 3 డాక్టర్లు, 4 లాయర్లు, ఆ తర్వాత గురువులు, మొత్తం అంతటినీ కూడా అన్ని వర్గాలని కూడా కలుపుకుంటూ బ్రాహ్మణులు ఏ ఏ రంగాల్లో ఉన్నారో అంతమందిని కూడా ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళని సన్మానించి వాళ్ళని సత్కరించి బ్రాహ్మణుల ఐక్యతకు ఎంతగానో పాటుపడుతున్నటువంటి బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఈరోజు ఎంతగానో బ్రాహ్మణుల ఐక్యత కృషి చేస్తున్నది. ఇప్పుడు మా ముఖ్యోద్దేశం ఒక్కటే, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కూడా బ్రాహ్మణ సంక్షేమ వేదిక విస్తరించి బ్రాహ్మణ సంక్షేమ వేదిక బ్రాహ్మణులకు అందిస్తున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఫలాలు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయబోతోంది. కనుక యావన్ బ్రాహ్మణత్వం కూడా, బ్రాహ్మణ సంఘాలు కూడా ఈ కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించి బ్రాహ్మణ సంక్షేమ వేదికలో కార్యవర్గ సభ్యులుగా చేరి బ్రాహ్మణ సంక్షేమ వేదిక బ్రాహ్మణులకు అందిస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా, వాటి ఫలాలన్నింటినీ కూడా మీరు బ్రాహ్మణులకి గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి బ్రాహ్మణులకి అందరికీ కూడా అందే విధంగా మీ వంతు సహాయ సహకారాలను అందించండి. నేను నిజాయితీగా చెప్తున్నా, బ్రాహ్మణులను ఆదుకోవడానికి ఏ ప్రభుత్వాలు ముందుకు రావు. నిజాయితీగా చెప్తున్నాను, వచ్చే రోజుల్లో బ్రాహ్మణుని అణగదొక్కడమే తప్ప బ్రాహ్మణులకి నువ్వు బ్రాహ్మణం అంటే పక్క వరుసలోనే ఉండాలి తప్ప ముందు వరుసలో కూర్చోవడానికి లేదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర పంచమ జాతులు ఉన్నాయి, కానీ అందులో బ్రాహ్మణుదే అగ్రగణ్యం. అయినప్పటికీ మనది లాస్ట్ బెంచే అన్నింట్లోని కూడా. కనుక మనల్ని ఎవ్వరూ ఆదరించరు, మనల్ని మనమే ఆదరించుకోవాలి. ఈరోజు ఏ ప్రభుత్వ పథకం కూడా బ్రాహ్మణులకు ఉపయోగపడేది కాదు. మనకి ఎవరు ఏమి ఎవరు, మనల్ని ఎవరు ఆదరించరు, ఉద్యోగాలు ఎవరు, వ్యాపారాల్లో ప్రోత్సహించరు. కనీసం ఒకవేళ కనుక ఏ ప్రభుత్వమో ఏ ఎమ్మెల్యేనో ఎంపీనో తుదకు శంకుస్థాపన కార్యక్రమానిగా పురోహితుడికి డబ్బులు ఇస్తే, అయ్యా అది కూడా ఇవ్వకూడదయ్యా, ఇది ప్రోటోకాల్ వర్తిస్తుంది, బ్రాహ్మడికి వెళ్ళవు ఆ డబ్బులు అనేటువంటి రోజులు వచ్చాయి. సో అయ్యా బ్రాహ్మణులారా, పెద్దగా సమయం లేదు కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా దేదీప్యమానంగా జరుగుతున్నటువంటి బ్రాహ్మణ సంక్షేమ వేదిక కార్యక్రమాల్ని మున్ముందుకు తీసుకెళ్లాలని, బ్రాహ్మణ సంక్షేమ వేదికకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. తల్లి గర్భము నుండి ధనము తీసుకురాడెవ్వడు, వెళ్ళిపోయడినాడు వెంటరాదు. లక్షాధికారైన లమణ మృంగుటగాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటగాని కూడబెట్టిన సొమ్ము తోడరాదు. తుదకు దొంగలకిత్తువో దొరలు కవునో. తేనె జుండిగలివవా తెరువరలకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దొరతి దూరా. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వధాభిరామ వినురవేమా. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వధాభిరామ వినురవేమా. జై శ్రీమద్ రమారమణ గోవిందో హరే. జై బ్రాహ్మణ్. అందరికీ నమస్కారం.
This is Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.